గ్రీన్లాండ్ను దక్కించుకోవాలనే తన ఆశయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పునరుద్ఘాటించడంతో మరోసారి ఆ ఐలాండ్పై అందరి దృష్టి నెలకొంది. కేవలం 57,000 జనాభా కలిగిన గ్రీన్లాండ్పై ట్రంప్ ఎందుకు కన్నేశారు? తొలిసారి అధ్యక్షుడైనప్పటి నుంచి గ్రీన్లాండ్ కొనుగోలుకు సిద్ధమని ప్రకటించిన ట్రంప్ ఆ ద్వీపంపై గురిపెట్టడానికి కారణమేంటో ఈ కథనంలో చూద్దాం.
డెన్మార్క్ ఆధీనంలోని గ్రీన్లాండ్ను కొనుగోలు చేస్తానని ఎప్పటి నుంచో చెబుతోన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి అదే పాట పాడారు. రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి అమెరికా కాంగ్రెస్ సంయుక్త సెషన్లో మాట్లాడిన ట్రంప్ గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలన్న తన కోరికను పునరుద్ఘాటించారు. అమెరికా జాతీయ భద్రత కోసం గ్రీన్లాండ్ అవసరమని నొక్కి చెప్పారు. దానిని ఏదో ఒక విధంగా పొందబోతున్నామని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇందుకు తమకు సహకరించే వారందరితో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. గ్రీన్లాండ్ను కొంటామని ట్రంప్ పట్టుబడుతుండడం మాత్రం అంత తేలిగ్గా తీసుకోవడానికి లేదు. తొలిసారి అధ్యక్షుడైనప్పుడే గ్రీన్లాండ్ కొనుగోలుకు ట్రంప్ సిద్ధమని ప్రకటించారు. గ్రీన్లాండ్ను కొనుగోలు చేసేందుకు అమెరికాకు పలు బలమైన కారణాలున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రధానంగా అమెరికా జాతీయ భద్రతకు గ్రీన్లాండ్ అవసరమని ట్రంప్ చెప్పడాన్ని ఆ ద్వీపం ఆవశ్యకతను తెలియచేస్తోంది. రెండో ప్రపంచ యుద్ధకాలం నుంచే గ్రీన్లాండ్లో అమెరికా వైమానిక స్థావరం ఉంది. ప్రచ్ఛన్న యుద్ధకాలంలో సోవియట్ నుంచి, తర్వాత ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా నుంచి ముప్పును ఎదుర్కోవడానికి నాటో సైనిక కూటమి తరపున అమెరికా ఆ స్థావరాన్ని నిర్వహిస్తోంది. అంతేకాకుండా గ్రీన్లాండ్లో అపారమైన చమురు, సహజ వాయువు నిల్వలున్నాయి. భూగోళంపై అరుదైన లోహ నిక్షేపాల్లో 25% గ్రీన్లాండ్లో పోగుపడ్డాయి. టెలికమ్యూనికేషన్ కు అవసరమైన లోహాలు గ్రీన్లాండ్లో పుష్కలంగా ఉన్నాయి. వాతావరణ మార్పుల కారణంగా గ్రీన్లాండ్ మంచు వేగంగా కరుగుతోంది. దీంతో అక్కడి అపార చమురు, గ్యాస్ నిక్షేపాలు, అరుదైన లోహాలను తవ్వితీయడానికి అగ్రదేశాల మధ్య పోటీ పెరిగే అవకాశముంది.
So why Greenland? So what does Greenland have? It doesn't have much people, 57,000. But what it does have buried underneath that ice, according to the U.S. Geological Survey, is a lot of oil, billions of barrels of oil, and trillions of cubic feet of natural gas. And even more important, it has rare earth elements that are needed for things in telecommunications, like your cell phones.
ఆర్కిటిక్లో మంచు కరిగితే తాము లాభపడొచ్చని ప్రధాన దేశాలు దురాశతో ఉన్నాయని, కానీ దానివల్ల ప్రపంచ మనుగడ ప్రమాదంలో పడుతుందని వాతావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాతావరణ మార్పుల వల్ల ప్రస్తుత దశాబ్దం ముగిసేలోపే మొదటిసారి మంచులేని ఆర్కిటిక్ మహాసముద్రాన్ని చూస్తామని పలు అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. వేసవి కాలంలో ఆర్కిటిక్ మహాసముద్ర మంచు దశాబ్దానికి 12.2% చొప్పున కరిగిపోతోందని ఆందోళన వ్యక్తం చేశాయి. భవిష్యత్తు వాతావరణంపై ఇది తీవ్ర ప్రభావం చూపనుందని హెచ్చరించాయి.
Even more than oil, even more than gas, and Greenland has ice. Lots and lots of ice. How much ice? It has more than 2,500 trillion Tons of ice. It's losing more than 200, 300 tons of ice each year as it melts. And it's melting faster almost every year. And what happens is that's bad news for the rest of the planet. And even though you don't realize it, Greenland is determining your future, your future climate, and your current weather.
ప్రస్తుత తరుణంలో గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవడం అమెరికాకు అంత తేలికేమీ కాదని నిపుణులంటున్నారు. ట్రంప్ వ్యాఖ్యలపై గ్రీన్లాండ్ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తమ దేశం అమ్మకానికి లేదని, భవిష్యత్తులో అమ్మే ప్రసక్తే లేదని ఆ దేశ ప్రధాని మ్యూట్ బౌరప్ ఎగిడే ఇటీవల తేల్చి చెప్పారు.